అందరికీ నమస్కారం. మరి విశాఖపట్నంలో ప్రజలు తీర్పిచ్చినా సరే ఈ నీలి మీడియాకి సపోర్ట్గా డెక్కన్ క్రానికల్ పేపరు దుష్ప్రచారం చేయడం స్టీల్ ప్లాంట్ పై బాగాలేదు. ఇది మేము అందరం మహిళలుగా మేము ప్రజలందరూ కూడా స్టీల్ ప్లాంట్ మీద ఒక అభిప్రాయంతో ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. దాని మీద మేము అందరం కలిపి ప్రజలందరూ కూడా వాళ్ళ ఒక ఓటు హక్కుతో మంచి జరగాలని చెప్పి అందరూ కూడా కోరుకొని ఓటు హక్కుతో బుద్ధి చెప్పారు. sakshi పేపర్ని, డెక్కన్ క్రానికల్ పేపర్ని కూడా బ్యాన్ చేయాలని, భూస్థాపితం చేయాలని విశాఖపట్నం ప్రజలందరి తరఫున మా కోరిక.
నమస్తే అండి. మేము విశాఖ నగర ప్రజలుగా మా అభిప్రాయాలు మేము విన్నవించుకుంటున్నామండి. ఎందుకంటే ఇప్పుడు డెక్కన్ క్రానికల్, sakshi ఒకటిగా వార్తలు రాస్తున్నారు. ఎందుకంటే పూర్వం sakshi లో పనిచేసిన పట్నాయక్ గారు ఇందులోని డెక్కన్ క్రానికల్లో చేరి వంశీ గారు పట్నాయక్తో కలిసి ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద దుష్ప్రచారాలు చాలా చేస్తున్నారండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారైనా సరే కేంద్ర మంత్రి గారితో రేపు వస్తున్నారు మీటింగ్ పెట్టుకొని మన స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పేసి అందరూ అంటున్నారు. దానివల్ల జనాలు కూడా ఈ ప్రభుత్వం మాకు మంచి చేస్తుంది అన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వాన్ని మేము గెలిపించుకున్నాం. దీని మీద వైజాగ్ మీద ఈ ప్రజల నమ్మకాన్ని పోగొట్టడానికి డెక్కన్ క్రానికల్ అయినా, sakshi అయినా, ఏ టీవీ అయినా సరే మరి ఆ రకమైన రాతల్ని మేము చాలా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం మీద నమ్మకంతో ఏ పనైనా చేయగలదు అన్న దాంతోనే మేము ఈ ఓటమిని కూడా వాళ్ళు ఒక రకంగా తిప్పుకొని వాళ్ళ ప్రచారాలు ఇలాగ దుష్ప్రచారాలు చేసి ప్రభుత్వాన్ని వెనక్కి లాగుదామని చూస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వమే మాకు కావాలి అని మేము ఏ ధర్నా అయినా చేయడానికి మేము ముందుంటాము. కనుక ఈ ఒక్క మా అభిప్రాయం వల్ల డెక్కన్ క్రానికల్ని, sakshi ని, పత్రికల్ని బ్యాన్ చేయాలని మేము అందరూ కూడా వైజాగ్ ప్రజలందరూ కూడా మా విన్నపం ప్రభుత్వానికి చేరాలని చెప్పి మేము ఆశిస్తున్నామండి.
sakshi, డెక్కన్ క్రానికల్కి అని కంపల్సరీగా రద్దు చేయాలని మేమందరం కూడా ఆశిస్తున్నాము. అదేవిధంగా ఇంక జీవితంలో మళ్ళీ ఆ టీవీ, sakshi టీవీ కానీ డెక్కన్ క్రానికల్ కానీ జీవితంలో ఆ ప్రెస్ మీడియా అనేది ఉండకూడదు అని మేమందరం కూడా ముక్కంటిగా నిర్ణయం తీసుకుంటున్నాం. మీరు కూడా అందరూ కూడా ఒకే మాట మీద ఉంటూ ఏంటంటే ఎలాగైతే మనం మంచి నిర్ణయం తీసుకొని మనం నిర్ణయాన్ని మన విశాఖపట్నాన్ని అభివృద్ధి కోసం మనం అంతైతే ఆలోచించామో దీనికోసం కూడా అలాగే ఆలోచిస్తూ మంచి నిర్ణయం తీసుకొని ముందు ఇవన్నీ భూస్థాపన చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ఇక్కడ బీచ్ రోడ్ లో ఉంటారు.
అవునండి.
ఇప్పుడు ఈ వాళ్ళ అయితే మాత్రం ఒక పత్రికలోనే ఈ స్టీల్ ప్లాంట్ గురించి అబద్ధపు రాతలు రాసింది, అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారని.
ఆ!
అలాగే మీరు ఒక నగరవాసిగా మీ అభిప్రాయం ఏంటండి? ఈ రాతలు నమ్ముతున్నారా?
నమ్మడం లేదండి ఈ రాత్రులు.
నమ్మట్లేదు. ఓకే, ఎందువల్లండి?
ఎందుకంటే ఇప్పుడు బాగున్నాయి అనేసి ఇప్పుడు మన కూటమి వచ్చింది కదా, బీజేపీ, టీడీపీ, తర్వాత మూడంటే బాగుంటాయని మనం చేసాం.
ఓకే అండి.
ఓటు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాం. లాస్ట్ వైసీపీకి వేస్తే అంత ఏం లేదు మెజార్టీ అది అని ఇప్పుడు అందుకే గెలిపించాం. ఇప్పుడు అంటే మాకు జాబ్స్ అవి వస్తాయి అనేసి నమ్మకంతో.
ఓకే. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం మీద మీకు పూర్తి నమ్మకం ఉంది, లోకేష్ బాబు గారి మీద నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది, బాగా నమ్మకం ఉంది
లోకేష్ బాబు గారు మీకు యువతకి చాలా పెద్దపీట వేస్తానని ముందు చెప్తున్నారు. మీ యువత అంతా ముందుకు వస్తున్నారు.
చెప్తున్నారు.
మీరు మీ ఆ నమ్మకం ఉందా మీకు?
వస్తా, ఉంది, నమ్మకం ఉంది, లోకేష్ బాబు నమ్మకం ఉంది,
లోకేష్ బాబు గారి మీద నమ్మకం ఉందా? ఓకే.
ఏంటి స్టీల్ ప్లాంట్?
లోకేష్ నాకు నమ్మకం ఉంది కాబట్టి మరి వాళ్ళు మాకు జాబ్స్ ఇస్తారని, మాకు మంచి ఉపాధి లభిస్తుందని ఆశిస్తున్నాం.
ఓకే అండి.
టీడీపీ గవర్నమెంట్ నుంచి, మన జనసేన నుంచి, బీజేపీ పార్టీ నుంచి కూడా.
అలాగే ఎందుకంటే
ఏంటి స్టీల్ ప్లాంట్ private పరం చేస్తారని మీరు నమ్ముతున్నారా?
స్టీల్ ప్లాంట్
గవర్నమెంట్ అది తప్పుడు ప్రచారమే కదా అది.
గవర్నమెంట్ చేయకూడదు, తప్పు ప్రచారం, అది రాయకూడదు అది.